గ్రామీణ నిరుద్యోగ యువతకు పశ్చిమ ప్రకాశంలో ఉచితంగా స్కిల్ డెవలప్మెంట్ కోర్సు ఇప్పించి వారి కాళ్ల మీద వారు నిలబడేలా చేయడమే Rural Development and Self Employment Training Institute లక్ష్యమని సంస్థ డైరెక్టర్ శ్రీనివాసరెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని శ్రీ లక్ష్మీ శ్రీనివాస మహిళా ఉచిత కుట్టు మిషన్ కేంద్రంలో కాల్వ అంజలి ఆధ్వర్యంలో రూట్స్ సెట్ సంస్థ ఆధ్వర్యంలో ఉచిత జనపనార సంచులు తయారీ శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. ఈ సందర్భంగా 14 రోజుల శిక్షణ పూర్తి చేసుకున్న మహిళలకు సంస్థ డైరెక్టర్ శ్రీనివాసరెడ్డి చేతుల మీదుగా సర్టిఫికెట్లను అందజేశారు. ఈ సందర్భంగా సంస్థ డైరెక్టర్ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, రూట్స్ సెట్ సంస్థ ఉమ్మడి ప్రకాశం జిల్లాలో గ్రామీణ నిరుద్యోగ యువతకు 14 సంవత్సరాల నుండి 40 సంవత్సరాల లోపు ఉన్న వారికి ఉచితంగా స్కిల్ డెవలప్మెంట్ కోర్సు ఇప్పించి వారి కాళ్ల మీద వారు సొంతంగా ఆర్థిక ప్రగతి సాధించడానికి కోసం ఏర్పడిందన్నారు. మా సంస్థ ద్వారా స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు పూర్తి చేసిన వారికి బిజినెస్ లోను, బ్యాంకు నుంచి లోన్ అందడం కోసం కృషి చేస్తుందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఆర్థికంగా ప్రగతి సాధించాలనుకునే యువత మా సంస్థను సంప్రదించవచ్చని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో course coordinator Bapuji, faculty Mahender Reddy, Leelakrishna, జనపనార సంచుల శిక్షణ నిర్వాహకురాలు లక్ష్మి, మహిళా టైలరింగ్ నిర్వాహకురాలు కాల్వ అంజలి పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పి శ్రీనివాస్ రెడ్డి. మన ఒంగోలు రూడ్ సెట్ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. మన ఒంగోలు రూడ్ సెట్లో ఉమ్మడి ప్రకాశం జిల్లాకు చెందినటువంటి నిరుద్యోగ యువతకి, గ్రామీణ నిరుద్యోగ యువతకి 18 సంవత్సరాల నుండి 45 సంవత్సరాల లోపు వాళ్ళకి ఉచితంగా స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు. దాంట్లో భాగంగానే మనం ఈరోజు మన కొమరోలు గ్రామంలో basics of jute product making మీద ఆఫ్ క్యాంపస్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ గత 12 రోజులుగా జరుగుతూ ఉంది. సో ఈ రోజు దానికి సంబంధించినటువంటి అసెస్మెంట్ కోసం అని చెప్పి మేము ఇక్కడికి వచ్చాము. సో ఇక్కడ మన కొమరోలుకు చెందినటువంటి వీళ్ళందరూ మన జూట్ ప్రొడక్ట్స్ ట్రైనింగ్లో పాల్గొని అందరూ సక్సెస్ఫుల్గా పాస్ అయ్యి, సో అందరూ సక్సెస్ఫుల్గా నేర్చుకున్నారు. వాళ్ళు ఈ ట్రైనింగ్ పూర్తయిన తర్వాత వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడి వాళ్ళ సొంత బిజినెస్ స్టార్ట్ అయ్యి, వాళ్ళకి ఏమైనా బ్యాంక్ లోన్ కావాలన్నా కానీ, లేకపోతే వాళ్ళకి ఏమైనా సొంత బిజినెస్ ఎస్టాబ్లిష్ చేయడం ఏమన్నా అవరోధాలు ఎదురైనా కానీ మేము వాటిని సపోర్ట్ చేస్తూ 2 ఇయర్స్తో వాళ్ళ ఫాలోఅప్లో ఉంటామండి. సో మన ఉమ్మడి ప్రకాశం జిల్లాకు చెందినటువంటి నిరుద్యోగ యువత ఈ రూడ్ సెట్లో ట్రైనింగ్ పొంది, స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ పొంది వాళ్ళ వాళ్ళ సొంత బిజినెస్ స్టార్ట్ చేసుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి స్వయం అంటే మన వాళ్ళు స్టార్ట్ చేసుకొని వాళ్ళ కాళ్ళ మీద ఫైనాన్షియల్గా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.